జయవర్ధన్ పై విష్ణువర్ధన్ రెడ్డి ధ్వజం జయవర్ధన్ నువ్వు ఎక్కడ వాడివి నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు నీలాంటి వారికి చాలా తీసి పదవి అప్పగిస్తే ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నావు నీలాంటి వాళ్ల వల్ల కొత్త తరం యువ నాయకులకు ఇంకా రాజకీయ అవకాశాలు ఎవరు ఇస్తారు నాపై జరిగిన దాడికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం బోడిమళ్ల విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ పాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జయవర్ధన్ మగాడి రాజకీయాలు చేయాలని పలికారు నీకు పదవి అప్పగిస్తే దేవుడు అంటాం పదవిలో నుంచి దిగిపొమ్మంటే రౌడీ అంటూ ఇంకొక ఆరోపణలు చేస్తావు ఇదేం పద్ధతి అని ప్రశ్నించారు మేయర్ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డికి అనేక ఒత్తిళ్లు వచ్చిన తనను నమ్ముకున్నందుకు జయవర్ధన్ కుటుంబానికి మేయర్ పదవిని అప్పగించారన్నారు ఎందుకు తానే ప్రత్యక్ష నిదర్శనమన్నారు తనపై జరిగిన దాడికి సంబంధించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అదే రీతిలో సమాధానం చెబుతామన్నారు జ మీద దాడి చేసింది ఎవరు జనరల్గా పోయారు పోలీస్ అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు మనం సార్ ఒక మాట చెప్తాను సార్ మాట్లాడు తప్పులే నా మీద దాడి జరిగేటప్పుడు ఏడున్నావు నువ్వు అదే ఆఫీసులో కూర్చోవు నా పేరు బోడుమల్ల విష్ణువర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీ ఇన్ఛార్జిని హారు పదిహేను పదహారు ఏళ్ళుగా నెల్లూరు రాజకీయాల్లో ఉన్నా మీ అందరికీ తెలుసు జరుగుతున్న పరిస్థితులు నిన్న నెల్లూరు నగర మేయర్ సవంత్రి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలైన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని వాళ్ళ పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది కడుపు మండుతుంది నీ పదవి నీ ఇష్టం మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడబెట్టి ఏంది పద్ధతి కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్ చెప్తా ఉన్నా నీకు మంచి పద్ధతి కాదు నా మీద హత్యాపయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా నాకు వచ్చావా నా మీద జరిగినప్పుడు ఎవరు చేసిందనేది పక్కన పెట్టి వాట్ ఎవర్ ఇట్ ఇస్ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్ కిస్తా గొట్టంగాళ్ళు పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తూ ఉన్నా దానికి నా మీద హత్య ప్రయత్నం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు కోటం రెడ్డి గిరిధర్ చేయించలేదు కోటం రెడ్డి గిరిధరెడ్డికి ఎటువంటి సంబంధం లేదు నా కేసు కోర్టులో ఉంది రాజకీయాల్లో కొన్ని అపోహలు బండి మాట వాస్తవమే అందుకే నీకోసం ఇంకా ముందు ముందు ఎవరూ కూడా ఇట్లాంటి వాడుకోకుండా మగాడు రాజకీయాలు చేయండి నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగాడు రాజకీయాలు చేయించుతంగా రాజకీయాలు చేయబాక ఒకటి కూడా జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు రెండు వేల పది నుంచి జయవర్ధన్ సేదారణ కాడికి తీసుకుపోయింది నేను కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి వేయించింది నేను సేదర బతిమిలాడి ఆయన చేత తిట్టించుకొని పదవి వేయించింది నేను ఈరోజు మా తమ్ముడు నేను మదన్ మాట్లాడాడు వాడు మాట్లాడిన కరెక్టే దాంట్లో ఏమి తేడా లేదా ఇప్పుడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడివి అందరం కలిసి తినేవాళ్ళమే కాకపోతే ఒకే మంచం అనేది నాకు తెలియదు కానీ కన్స కంచాలు మాత్రం వేరు వేరే అందరం కలిసి తినేవాళ్ళం అందరం బాగుండేవాళ్ళం లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని శ్రీధరానికి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు నాకు తెలుసు నేను అక్కడే ఉన్నా స్వయంగా నాకే చెప్పాడు పిలిచి ఏంది రాజ్యాకి చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతూ ఉన్నాయి చేయలేము జేయాకి మనకి చేస్తే ఏం చేస్తాం చేయకి తప్పితే ఏం చేయలేము అంత దూరం ఒత్తిడి పార్టీ వ్యక్తులు అందరిని ఒప్పించి నీకు యునానమస్ చేసాడు తప్పులే నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో నువ్వు ఫైట్ చేసుకో కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నిన్ను నమ్మి మేయర్ని చేస్తే నీ పదవి పోతుంది గమగా రాజీనామా చేసి వెళ్ళిపో లేదంటే పదవి దించేసి వెళ్ళిపో నాలుగు సంవత్సరాలు పదవలో ఉన్నావు కదా దేవుడు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగిపోయాడు లేకుండా పోయాడా మాయమైపోయాడా అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళ కాడికి నాలంటి వాళ్ళ కాడికి రాకూడదు రాడు మన దగ్గరికి ఇది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు చేయకూడని పనులు చేసుకుంటున్నావు చేయొచ్చు తప్పులే నువ్వు పోరాటం చేయొచ్చు ఎప్పుడు శవంతి గారు మైకెత్తుకొని పోటం రెడ్డి శేధరెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా నాకు ఈ పదవి ఎండకతో సమానం అని చెప్పింది చాలా సంతోషపడి నేను రాజకీయాల్లో ఇంత లాయల్గా ఉండే వాళ్ళు ఉండాలని వెంటనే ఆరు నెల్లు ఆరు నెలలు కూడా లేదు రెండు మూడు నెలలు పోయి వీపీఆర్ కాడ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్నంత దూరం దగ్గర తీసిందా ఏ కారణం ఏంది మీరు ఆ నువ్వు ఆరోజు వచ్చిందని కారణం ఇంతవరకు కారణం చెప్పాలా పోటం రెడ్డి రెడ్డిని వదిలేసి నువ్వు బయటకు వచ్చిందని కారణం ఏంది ఇంత అప్పుడు కారణం చెప్పాల నువ్వు సింపుల్గా దాటేసావు కన్నతల్లి తల్లి గుర్తొచ్చింది నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసానని చెప్పి సరే మళ్ళీ అయిపోయింది గవర్నమెంట్ పోయింది నీ ఊహలు నా ఊహలు అన్నీ తలకిందులైనవి మళ్ళీ నాకు మళ్ళీ పెంచిన తల్లి గుర్తొచ్చింది అని చెప్పి నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రాజ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి పోయావు పోవాలని చూసావు నువ్వు ఆ రోజు నికరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత నువ్వు అదే పార్టీలో ఉండి ఇదే పోరాటం చేస్తుంటే ఇదే పోరాటం నువ్వు చేస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నీ ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉండేది డబ్బిని డబ్బులు దాచిపెట్టుకునేదానికి బయటికి రాకుండా ఉండేదానికి ఆ రోజు నువ్వు రెడ్డి ద్వారా రాయబారం చేయలే రెడ్డి ద్వారా రాయబారం చేసావు నేనే ఫోన్ చేసి చెప్పాను నీకు వద్దనా పోరాటం చేద్దాం వద్దు ఆయన కాడికి అవుద్ది ఒంటరి అయిపోయాను నేను ఒక్కనే అయిపోయాను ఆయన కాడికి అవుతే పోరాటం చేద్దామానా అని చెప్పా నేను మాట్లాడేదానికి లేదు నా మీద ఏ కేసు పెట్టాల నా జోలికి రాలేదు వాళ్ళు నీ మీద కేసు పెట్టున్నారు పోరాటం చేద్దాం వాళ్ళ మీద అది అవుద్ది సపోర్ట్ వచ్చిన వాళ్ళు వస్తారు లేకుంటే లేదు మనకు అన్ని విషయాలు తెలుసు మాట్లాడదాం చేద్దాం చెందదాం అని చెప్పా ఇన్లా ఆ రోజు అసలు ఆయన ఆయన భవిష్యత్తు అయింది ఈరోజు నాకే కొన్ని విషయాల్లో బాధ వేసింది నిజంగా ఇంకెవరిని ఎవరు నమ్ముతారనా ఇంత జరిగిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకుడికి అడిగి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొని వచ్చి మామూలులను తీసుకొని వచ్చి మళ్ళీ అందరం ఎక్కియాలంటే ఇది నేను జయవర్ధన్ ఒకటి గురించే మాట్లాడడంలే జనరల్గా మాట్లాడతారు ఎవరు ఎవరు నమ్ముతారు ఇంకా అలా పెద్దోళ్ళే వస్తారు ఇంకా మళ్ళీ అంటే ఈడికి ఇచ్చిన వేస్ట్ రాగితేదే జరగదు రేపని వాడినే తీసుకొచ్చి ముందు పెడతారు మళ్ళీ ఈ నడిచింది ఒక పదేళ్ళు సామాన్యుడికి పదవులు ఇవ్వడం ఈ స్ట్రోకుల తర్వాత ఇంకెవూడిడు రాజకీయాల్లో మామూలు వాళ్ళు వచ్చి పని చేయడం అనవసరం కూలి తీసుకొని పని చేయడం వెళ్ళిపోవడం రెండు చెప్పా ఇది మంచి పద్ధతి కాదు పుడికి చెప్తున్నా పదవి పోయినప్పుడు నీకు అంత నొప్పి తగలుతుంది పదవి వచ్చినప్పుడు కూడా మనం అదే లాయల్టీ చూపించాలి కదా విశ్వాసం అనేది చూపించాలి కదా మనం నీకు ఇబ్బంది నీకు నష్టం జరిగింది నీకు ఇబ్బంది కలిగి ఏ నువ్వు ఏం జరిగిందని బయటకు వచ్చావు ఏం జరిగింది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు కోటం రెడ్డి శేఖరరెడ్డి చెప్పు కారణం చెప్పు కేవలం నీకు అక్కడ వాళ్ళు ఇష్ట ఇష్టారీతిగా చేసేదానికి వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళ దగ్గర రిస్ట్రిక్షన్స్ ఉంటాయని చెప్పి నువ్వు బయటకి వచ్చావు నీ ఇష్టప్రకారం ప్రకారం తెచ్చి వచ్చావు నువ్వు బయటికి అవునా కదా చెప్పు లేదంటే లేదుగా నేనుగో నాకు పలా అందానికి వచ్చా లేదు కోటం రెడ్డి శేఖరరెడ్డి నన్ను ఈ మాట అన్నాడు కోటం రెడ్డి రెడ్డి నన్ను ఈ మాట అన్నాడు అని చెప్పు నేను చెప్తున్నా కదా దానికి కారణం ఉండాలి కదా ఫస్ట్ బేస్ అది కదా నువ్వు మా మా శ్రవంతమ్మ మైకెత్తుకొని కోటం రెడ్డి శేధర్రెడ్డి గారితో జీవితకాలం ఉంటా నేను ఏక ముక్కతో సమానం నాకు ఈ పదవం అని చెప్పింది నువ్వు ఎందుకు వచ్చావు బయటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చావు మళ్ళీ ముందు దానికి ఆన్సర్ చెప్పి ఏమన్నా మాట్లాడు నేనే నిన్ను విమర్శించడం వల్ల తిట్టట్లే నీ భవిష్యత్తు నీది ఎందుకంటే నువ్వు పది మంది గురించి చెప్పావు దాడులు జరిగాయని ఆ దాడులు జరిగినప్పుడు నువ్వు ఆడే ఉన్నావు నువ్వు ఆడే ఉన్నావు ఆ రోజు నువ్వే పతిత్వే నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటే జరిగినప్పుడు ఆడే ఉన్నావు నువ్వు మనం రాజకీయాల్లో కొన్ని మాట్లాడకూడదు మన విషయాల్లో అవతల వాళ్ళు కొన్ని కోత అయ్యాలా వాళ్ళ విషయాల్లో మనం కొన్ని కోత అయ్యాలా ఇష్టప్రకారం మాట్లాడేస్తే సరిపోద్దా నోరు ఉంది కదా ప్రెస్ ఉంది కదా అని చెప్పి రేపు భవిష్యత్తు సార్ రాజకీయాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను ఈరోజు నాకైతే ఎవరు ఒకటిన్నర సంవత్సరం అయింది మా ఇన్ఛార్జి ఇచ్చి కనీసం ఏ రోజు నాకు ఫోన్ చేయాల ఆయన సరే నేనేమి నేను ఆయన కోసమే ఉంటాం లేదా జగన్మోహిని చూసుకుంటున్నాను నేను మా పార్టీ విషయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఇంకో మాట మాట్లాడు రూప్ కుమార్ యాదవ్ని మేయర్ మేయర్ పదవి కోసం ఈ విధంగా చేస్తున్నాడు మాట నేను రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కొంతమందిని ఇష్టపడతాను దాంట్లో ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ ఇష్టపడతా అజీజ్ బాయ్ని ఇష్టపడతా ఏ పార్టీలో రెండు వేల తొమ్మిది అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు కష్టం చేసింది రూపుకుమార్ యాదవ్ రెండు వేల పద్నాలుగు అనిల్ కుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేశారు ఎమ్మెల్యే పదవి కావాలంటే ఆ రోజు తీసుకోలేడా డబ్బులు లేవు ఆ రోజు ఆ రోజు పెట్టే ఖర్చు అన్నీ ఉన్నాయని దగ్గర ఆల్రెడీ కార్పొరేట్ రెండు సార్లు తర్వాత మూడు సార్లు అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం పనిచేసాడు డెఫర్ఐ బయటకు వచ్చాడు ఎప్పుడు అవ్వాలంటే అవ్వలేడు మేయరు అజీజ్ బాయ్కి ఇచ్చినప్పుడు మేయరు నేనే ప్రత్యక్ష సాక్షి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు ఎలక్షన్ జరిగింది కార్పొరేషన్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చాయి కౌంటింగ్ తర్వాత అయింది నేనే ప్రత్యక్ష అన్న క్యాంప్ గోవాలో పెట్టుంటే అందరం గోవాలో ఉంటే ఆ డిస్కషన్ జరుగుతుంటే రూపణతో ఉండేవాళ్ళు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు అన్న బీసీ వచ్చింది కదన్నా మనం కదనా మేయర్ అవ్వాలా ఉండవా చాలుగానే ముస్లిం మైనార్టీకి ఒకసారి అవకాశం వచ్చింది ఇన్ని రోజులు ముందు పెట్టి ఇప్పుడు అడగమంటున్నాడు దేనికైనా కొద్దిగానే కొద్దిగా ఉండాలని నేనే ప్రత్యక్ష సాక్షి విన్నోడు ఆ రోజు అడిగితే అనిల్ కుమార్ యాదవ్ రూప్ కుమార్ యాదవ్ బాగుండేవాడే కోటం రెడ్డి శ్రీధర్ బాగుండేవాడే ఇద్దరు బాగుండేవాళ్ళు కదా ఆ రోజు మేయర్ పద ఇంకా సింపుల్ కదా ఈ రోజు కంటే కూడా అబద్ధాలు చెప్తావు ఇప్పుడు ఉండే ఉండే చెప్పు నీకే నాకు పదవి పోతుంది నాకు నొప్పి తగవుతుంది బాధేస్తుంది దిగలేకపోతుండ అని చెప్పు స్ట్రైట్గా ఫైవ్ జీ ఇటు దిప్పి అడు దిప్పి ఎన్ని మాట్లాడుతున్నావు ఎన్నిటికీ పదవి దించేదానికి ఏమైనా సంబంధం ఉందా ఈరోజు మాట్లాడు ఈరోజు కూడా మాట్లాడాడు నిన్న మాట్లాడాడు వీటన్నిటికీ జయవర్ధన్ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి ఎక్కడన్నా దానికి దానికి ఉందా ఆయన చాలా ఆడవల విషయాలు కూడా దానికి పదవికి ఏం సంబంధం ఇప్పుడు ఏంది నీ ఉద్దేశం ఏంది ఫైనల్గా నన్ను దించొద్దు నన్ను దించితే నేను అరస్తా కేకలు పెడతా లేనిపోని అంటా నా క్యాస్ట్ నా కులాన్ని వాడుకొని మిమ్మల్ని గబ్బు పెట్టిస్తా పార్టీని తెలుగుదేశం పార్టీని భయపెడతా ఆగదు వాళ్ళు నిర్ణయం ఎందుకు చేసుకోవాలి ఆగదు మీరు పదవ పోయిన మరుక్షణం నీ నీ మాట ఏ విధంగా ఉంటుందో తర్వాత ఈ రోజు ఉన్న మాట రేపు ఉంటుంది మళ్ళీ పోతావు రాజకీయ మళ్ళీ పోతాడు రాజకీయ మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ వాళ్ళ పేపర్ వేస్తాడు మళ్ళీ చదువుతాడు ఇదే కదా జరగద్ది ఇంకా నువ్వు ఇక్కడ నుంచైనా జరిగిపోయినా జరిగిపోయినాయి నువ్వు రాజకీయ పోరాటం చేయాలి ఫ్యూచర్లో భవిష్యత్తు ఉండాలంటే ఒకటే దగ్గర ఉండు నమ్మకంగా ఉండు సరే ఇంకొక దగ్గరికి వచ్చిన కారణం కారణం ఉండాలి కదా కోటమరెడ్డి రెడ్డి గారు నీకు మేయర్ పదవి ఇచ్చాడు నా అందరం నీరు వాళ్ళందరం ఒకసారి ఒకసారి ప్రయత్సారి వచ్చిన వాళ్ళకి అందరం మీకు న్యాయం జరిగింది ఎవరితో ఉండాలి మీరు అతనితోనే ఉండాలి మీరు లేదు ఉండలేదు కూడా బయటకు వస్తున్నారు కారణం చెప్పండి నేను ఎప్పుడు గడతున్నా కోటంరెడ్డి రెడ్డి గారి పక్కన చేరి మేయర్ గారు జయవర్దన్ మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చారో కారణం ఏంది డబ్బు సంపాదనేనా డబ్బు సంపాదనేనా అంతే కదా అవతల ఎత్తినేసే ముందు మన కొడుపుకో సంపా సంపాదించావా సంపాదలేదు నేను మాట్లాడలే నాకు తెలియదు నేను జనరైజ్ చేసి మాట్లాడుతున్నాను నువ్వు చేసిన పని వల్ల ఇంకా నాలుగు రోజులు చిన్న చిన్న వయసులో రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళకి ఎవరికి కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి ఇలా లేవని నమ్ముతారా మనల్ని నువ్వేమిచ్చావు ఈరోజు నేను ఎస్టీ ఎస్టీ అని మాట్లాడుతున్నావు నువ్వేమిచ్చావు నీ నీ వెనకాల వాళ్ళకి ఇదేనా నువ్వు చూపించింది మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ నా మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి మీరు ఏడన్నా బడండి సౌటి కలలో మునిగి తేలండి నేను కాదంటావా కొట్టుకొని సావండి నా గురించి మాట్లాడొద్దు అన్నిసార్లు మాట్లాడను అన్నిసార్లు మాట్లాడను నా గురించి మాట్లాడద్దు నా గురించి తీసుకురావద్దు నేను మళ్ళీ చెప్తున్నా ఫ్యూచర్లో ఏ కుక్క అయినా మాట్లాడద్దు తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడతాయి వాళ్ళకి సమాధానం చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా నా మీద కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు సాటిస్ఫై ఇంకా మాట్లాడొద్దు ఎవరు నా గురించి మాట్లాడొద్దు మిగతాండాలి మీరు పడండి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కోటం రెడ్డి గిరిధర్ రెడ్డిని పక్కన ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమ్ముగా ఉంటుందా అది అందరూ చూపించుకునే అధికార బలాలే దానికి ఏమైనా పోలీసు మామూలుగా పోయి ఉంటుంది ఎఫ్ఐఆర్ చేసి అది ఇబ్బంది పెడితే సరే పది మంది నలభై మంది పోయిన పోయినమాట నాకు దిల్సేవాస్తాం పోలీసు పోయిన వాస్తవం సిరాజ్ బేట జరిగే ఏడన్నావు ఎంపీడీఓ జరిగేపుడు ఏడు ఉన్నావు జరిగినా జరగలేదు పక్కన పెట్టి ఎక్కడున్నావు నువ్వు నువ్వు మనం ఆడ ఉన్నాం కదా మన మాట్లాడతాం మనం నీకు జరిగింది మాట్లాడు నీకు జరిగింది అన్యాయం ఈరోజు నేను దించేస్తాను